తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురూజీ మనతో పాటు ఉన్నారండి. వారు ఒక గురుస్వామిగా మనందరికీ సుపరిచితులే. అయ్యప్ప స్వామి గురించి ఎన్ని విషయాలు మనకి చాలా కూలంకషంగా తెలియజేస్తారు. స్వామి నమస్కారం.
నమస్కారం తల్లి, నమస్కారం.
అసలు మాల వేసుకుంటున్నారంటే ముందుగా సిద్ధపడాల్సింది దేనికి, ఎటువంటి నియమాలు?
Yes, this is the right question you are asking. మీరు ఇప్పుడు మీరు ఉదయం సుమన్ టీవీ వాళ్ళు నా దగ్గరికి ఇప్పుడు షూటింగ్కి వచ్చారు. రెండు మూడు సార్లు మీరు ఫోన్ చేశారు, మెసేజ్ చేస్తారు, గురుగారు వర్షం వస్తుంది, వస్తున్నాం వస్తున్నాం. అఫ్ కోర్స్ వచ్చారు కదా, మీరు నిన్నటి నుంచి ప్రిపేర్ అయ్యారు. అదేవిధంగా దీక్ష తీసుకోవాలనుకుంటే ఒక వారం ముందు నుంచి ట్రయల్ రన్ స్టార్ట్ కావాలి. ఈ దీక్షలో ఎలా ఉంటాం? చెప్పులు లేకుండా నడవడము, ఏకభుక్తం చేయడం, భూశయనం చేయడం, మధుమాంసాలకి దూరంగా ఉండడం, బ్రహ్మచర్యం అలవాటు పడడం, ఇవి ఫస్ట్ ప్రిపేరింగ్, సెల్ఫ్ ప్రిపేరింగ్.
దూరం.
తర్వాత అడిషనల్ ప్రిపేరింగ్ ఒక నాలుగు ఉన్నాయి. ఏంటది? ఫస్ట్ మీరు మాల వేసుకుంటానంటే తల్లిదండ్రుల దగ్గర నమస్కారం చేసి నేను దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను, మీరు నాకు అనుమతిస్తున్నారా?
అడగాలి.
తల్లిదండ్రుల అనుమతి లేకుండా దీక్ష తీసుకోకూడదు అండ్ ఒకటి, వాళ్ళు మనం నమ్మిన వాళ్ళు, మనల్ని నమ్మిన వాళ్ళు ఎవరు?
ఓ
భార్య, పిల్లలు.
పిల్లలు
అమ్మ నేను దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను, నేను ఇంట్లోనే కదా దీక్ష తీసుకొని పూజ చేసుకోవాలి, నువ్వు సహకరిస్తావా? ఆవిడకి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, ఉద్యోగపరంగాను లేదా ఏదో రకంగా, ఏదో శారీరకంగా అన్ని రకాలుగా ఉంటుంది.
అడగాలి. అవును అవును.
దానికి పర్మిషన్ అడగాలి భార్య పిల్లల దగ్గర. ఇది ఒకటి అయిపోయింది. తర్వాత third permission, it's a new, it's not old, it's a new. Doctor దగ్గర పర్మిషన్ పొందాలి, మీ యొక్క ఫ్యామిలీ డాక్టర్ దగ్గర.
అవునా స్వామి?
అవునండి, ఈరోజు ఇంతకుముందు క్రీస్తు పూర్వం క్రీస్తు తర్వాత అనేవాళ్ళు, ఇప్పుడు ఏమంటారు? కరోనా పూర్వం కరోనా తర్వాత.
కరోనా తర్వాత.
ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్.
అవును.
ముందు మీ పర్సనల్ డాక్టర్ని అడగండి, గురుగారు నేను దీక్ష తీస్తాను, డాక్టర్ గారు నేను దీక్ష తీసుకుంటున్నాను, నేను ఈ మెడిసిన్స్ అంతా వాడుతున్నాను కదా, నా ఆహార నియమాలు, నా యొక్క స్నానపానాలు మీరేమన్నా నాకు సజెస్ట్ చేస్తారా, నేను మా గురువుగారి దగ్గరికి పోయి చెప్పాలి అని డాక్టర్ దగ్గర అడగాలి. ఇవన్నీ ముగ్గురు దగ్గర పర్మిషన్ తీసుకున్న తర్వాత డైరెక్ట్గా నాలుగో అడగడం గురువుగారి దగ్గర పోయి అడగాలి. గురుగారు నేను దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను, నన్ను ఏ రోజు రమ్మంటారు, నేను ఏమేం చేయాలి, నేను ఏమేమి వస్తువులు తెచ్చుకోవాలి అని గురుగారి దగ్గరికి వెళ్ళాలి. ఇవన్నీ ఏది కాకుండా రేపొద్దున మాలేసుకోండి అంటే రాత్రి వరకు ఎట్లా పడితే అట్లా ఉండి అలా స్నానం చేసుకొని గుడి దగ్గరికి వెళ్ళిపోయి బట్టలు బాణాలు తీసేసుకొని క్యూలో నిలబడుకొని ఆ టికెట్ కట్టేసి వాడు ఏం చెప్తున్నాడో తెలియదు, మాల వేసుకొని వచ్చేస్తే ఏమీ తెలియదు, జ్ఞానశూన్యంగానే ఉంటాం. తెలుసుకోవాలి కదా, ఇవన్నీ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, చేసాక తప్పదు, ఇది చేయాలి.
ముందుగా.
చేసిన తర్వాత గురుగారి దగ్గర పోయి బట్టలు మాలలన్నీ ముందు రోజు రాత్రి ఇచ్చేసేయాలి. మరుసటి రోజు ఈరోజు మీరు మాల వేసుకుంటున్నారంటే ఫ్రెష్గా సూర్యోదయాత్పూర్వం స్నానం చేసి, తలస్నానం చేసి ముందు మొలతాడు మార్చుకోవాలి. ఒక సంవత్సరం వరకు మనం వేసుకుంటున్నట్టు మొలతాడు మార్చుకోవాలి. జంజం అలవాటు ఉన్న వాళ్ళు జంజం, కొత్త జంజం వేసుకున్న తర్వాత పాత జంజం తీసేయాలి. తీసిన తర్వాత అండర్ గార్మెంట్స్ అంతా కొత్తదే వేసుకోవాలి. ఈ దేవుడి బట్టలు వేసేసుకోకూడదు డైరెక్ట్గా. మీరు గురువుగారి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని వారు పూజలో పెట్టి ప్రోక్షణ చేసి ఇచ్చిందే వేసుకోవాలి.
ఓకే.
ఒకటి మాల ఏదైతే కొంటున్నారో ఆ మాల మంచి నాసి రకంగా ఉందా, చక్కగా ఉందా, తెగకుండా ఉందా, లేదా వెండిలో అల్లించుకుంటావా రాగిలో అల్లించుకుంటా చక్కగా చూసుకొని రెండు రోజుల ముందే ట్రయల్ రన్ చూసేసుకొని తీసుకుపోయి గురుగారి దగ్గరికి ఇచ్చిన తర్వాత గురుగారు వస్త్రాన్ని ప్రోక్షణం చేసిస్తారు. అప్పుడు మీరు గురుగారి దగ్గర గురు దీక్ష వస్త్రాన్ని తీసుకోవాలి.
ధరించు.
That is called దీక్షా వస్త్రం. ఇప్పుడు మీరు చూడండి, ప్రతిష్టలోకంతా పోతే ఆ యొక్క దీక్షా వస్త్రధారణ అని ఉంటారు.
అవును,
ఆ దీక్ష తీసుకుంటున్నారని అప్పుడు అక్కడ బ్రహ్మగారు గురుస్థానంలో ఉన్నటువంటి వారు ఇస్తారు. మీరు నా నాలెడ్జ్ ఉన్న దాని మీద అలా చేస్తూ ఉంటారు.
తెలుసండి.
అలాగే దీక్షా వస్త్రం తీసుకోవడానికి కూడా మనం అనుమతి పొందాలి. ఇచ్చిన తర్వాత మాల ఇస్తారు గురుగారు, పూజలో పెట్టి అభిషేక ఆరాధన చేసి ఇస్తారు. ఏమని ఇస్తున్నారు? జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం, వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం, శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం, సబర్యాచల సత్యేన ముద్రాం పాదు సదా మే గురుదక్షిణయాత్ పూర్వం తస్య అనుగ్రహ కారణం. ఏం చేయాలి? మాల వేయడానికంటే ముందే గురుగారు మనసరిగి గురుదక్షిణ ఇవ్వాలట. గురుదక్షిణయాత్ పూర్వం తస్యానుగ్రహకారిణి అన్నారు. గురుదక్షిణ పొందిన తర్వాత అనుగ్రహం పొందాలంటే ఇలాంటి గురుగారి దగ్గర పోయి అనుగ్రహం పొంది ఆ స్వామి వారి దగ్గర, గురుస్వామి నేను ఈ మారికి మాల వేసుకున్నాను, నేను మీ దగ్గర మాల వేసుకోవడానికి వచ్చానని చెప్పి గురుగారి దగ్గర తీసుకోవాలి. తీసుకున్న తర్వాత స్వామివారికి పాద నమస్కారం చేసి ఇంటికి వచ్చి ఇంటిలో స్వామివారు వచ్చేస్తున్నారు. ఇక్కడ మళ్ళీ కట్ ఏముంటుందంటే ఇప్పుడు కుటుంబ సభ్యులు దీన్ని గుర్తించాల్సిన ఒక విషయం. మీ భర్తగా, మీ కొడుకుగా, మీ తండ్రిగా వెళ్ళిన స్వామి ఇప్పుడు భర్త స్వామిగా, కొడుకు స్వామిగా ఇంటికి వస్తున్నారు.
స్వామి తిరిగి వస్తారు.
రాగానే కొంచెం మంగళహారతి ఇచ్చి ఇంట్లోకి తీసుకొచ్చుకోవాలి. సాక్షాత్ అయ్యప్ప వస్తున్నారు ఇంట్లోకి. అలా రాగానే వచ్చి కాళ్ళకు చేతులు కడుక్కోవడం, చక్కగా ఇంట్లో దేవుడి పీఠం మీరు ఎక్కడ పెట్టాలనుకుంటున్నారో దేవుడి ఇంట్లోనో లేదా సపరేట్ రూమ్లో పెట్టుకుంటారో పెట్టేసుకునేటప్పుడు ఓ పీట వేసి దాంట్లో ఒక నల్ల టవల్ వేసి అందులో బియ్యం వేసి మూడు గణపతి కుమారస్వామి అయ్యప్ప ఉన్న పటం పెట్టి ఇటుపక్క ఒక దీపం, ఇటుపక్క ఒక దీపం, ఇటు ఒక రాగి కలసం పెట్టి ఆ రాగి కలసంలో బియ్యం వేసి మామిడాకులు పెట్టి కొబ్బరికాయ పెట్టి దాని మీద ఒక బ్లౌజ్ పెట్టి బొట్టు పెట్టి పీఠం ఫిక్స్. మాకు మాకు తెలియదండి, నేను చెప్తున్నాను కదా ఇలా చేయండి, ఏం కాదు, నేను నన్ను కూడా గురువుగా భావించండి, మీ గురువు అందుబాటులో లేకపోతే ఇలా చేయండి.
ఇలా చేసుకో
దాన్ని అలా పెట్టేసుకొని పూజ చేయడం, ఇలా నూట ఎనిమిది శరణఘోష చెప్పడం. ఈరోజు అందరికీ అన్ని మాధ్యమాల ద్వారా గూగుల్లోనో యూట్యూబ్లోనో పుస్తకాల రూపంలోనూ శ్లోకాలన్నీ అందుబాటులో ఉన్నాయి, వ్రత నియమాలన్నీ.
అందుబాటులో.
నూట ఎనిమిది శరణఘోష చెప్పండి, గణపతి అష్టోత్తరం చెప్పండి, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చెప్పండి, అయ్యప్ప స్వామి అష్టోత్తరం చెప్పండి. కాస్త అటుకులో కాస్త బెల్లమో లేదా కొబ్బరికాయో అరటిపండు మీకు ఏది వచ్చిందో అది. ఏమీ లేదా ఆహారానికి మీరు ఆహారం తింటారు కదా, ఆహారాన్ని తీసుకొచ్చి స్వామివారి ముందర పెట్టి తినండి.
అయిపోయింది అక్కడితో. ఏం చేయాలి? చెప్పులు లేకుండా నడవాలి.
మొదటిది.
ఎవరిని పిలిచినా స్వామి అని పిలకాలి. అదే అమ్మ స్వాములందరినీ మాతగారు లేకపోతే మాళిగపురం అని చెప్పి పిలవాలి. ఆటోమేటిక్గా బాడీలో ఒక లాంగ్వేజ్లో మాట మార్పు వచ్చేస్తుంది. అప్పటి వరకు భార్యను ఏకవచనంతో పిలిచే ఒక వ్యక్తి మాల వేసుకుని అమ్మ మాతస్వామి ఎంత గౌరవించారు.
మాతాశ్రీ.
ఈ అయ్యప్పలో ఉన్నది స్త్రీలకు గౌరవించే ఏదైనా దీక్ష ఏదైనా ఉందంటే ప్రపంచంలో అది అయ్యప్ప దీక్ష మాత్రమే. చూడండి, భార్యను ఏకవచనంతో నానా బూతులతో కూడా ఒక్కొక్కసారి తిట్టిన రోజులు ఉంటాయి. వాటన్నిటి మాల వేసుకోగానే ఒక సెల్ఫ్ డిసిప్లిన్, ఆడవాళ్ళకి ఒక మర్యాద, రెస్పెక్ట్ అనేది పెరిగిపోతుంది. అక్కడ పిలవడం చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా స్వామి అనే బోధనతో చేయాలి. ఇక్కడతో అయిపోయింది. తర్వాత వృత్తి, మీరు అది IT చేయండి, ఉద్యోగం చేయండి, వ్యాపారం చేయండి, చిన్న వ్యాపారం చేయండి, ఆటో నడపండి, కుల వృత్తి చేయండి, ఏ వృత్తి చేస్తారో మీరు ఒక ఉదాహరణ అనుకుంటాం, ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరింటి వరకు నేను చేస్తాను అని అనుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఎనిమిదింటి నుంచి మొదలు పెడితే ఏడింటి వరకు చేయాలి. తొమ్మిది నుంచి ఆరింటి వరకు చేసిన సంపాదనతో మీ కుటుంబాన్ని పోషించాలి. ఇటు ఒక గంట అటు ఒక గంట ఎక్సెస్ చేశారు కదా, ఆ డబ్బుతో మాత్రమే దీక్షా వస్త్రాలు, పూజలు, శబరి యాత్ర ఇవన్నీ చేయాలి.
ఓ
మీ సంపాదనతోనే వెళ్ళాలి. కానీ ఎవరో ఇస్తారని ఎదురు చూసి అప్పు చేసి శబరిమలకి వెళ్తే అప్పుల పాలపడతారు.
ఒకటి గుర్తుంచుకోవాలి.
ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. తర్వాత వృత్తి అంతా అయిన తర్వాత సాయంత్రం వచ్చేస్తారు. ఇక్కడ మధ్యలో ఏకభుక్తం, ఏకభుక్తమే చేయాలన్నారు. నేను దొరికింది కదా టిఫిన్ చేస్తాను, లేదా రోడ్ల వెంబడి ఏ ఏ హోటల్లో పెడితే బఫేలో తింటాను, అయ్యప్ప టిఫిన్ అవన్నీ ఉండదు.
ఆహారం.
కూర్చొని పరిశీలన చేసి తినాలని ఒక శాస్త్రం ఉంది, అలాగే తినాలి. ఓకే, అదొకటి అయిన తర్వాత చక్కగాను ఈ యొక్క మధ్యాహ్నం భిక్ష అయిపోయింది. అయిన తర్వాత సాయంత్రం మీరు ఆఫీసు, ఉద్యోగం, వ్యాపారం వచ్చి మీ వృత్తి అయిన తర్వాతే స్నానం చేయాలని చెప్పేసి వృత్తి వ్యాపారాన్ని వదులుకొని పరిగెత్తుకుంటూ వచ్చి స్నానం చేయాలి కాదు. మీరు వృత్తి వ్యాపారం ఎప్పుడైపోతే అప్పుడు వచ్చి తలస్నానం మళ్ళీ చేయాలి. మన శరీరం మీద ఉన్నటువంటి బట్టలన్నీ మీరే పిండాలి. ఇంకా డిసిప్లిన్ చూడండి. అప్పటి వరకు డోబియో లేకపోతే వాషింగ్ మిషన్ భార్యను ఎవరు పిండేది.
ఎవరికి వారే.
ఇప్పుడు ఏమైంది, ఆ కష్టం కూడా ఒక ఆడవాళ్ళు ఏ ఏ పని చేస్తారో అవన్నీ మీ దగ్గర చేయిస్తున్నాడు అయ్యప్ప. ఇది చేయాలి. చక్కగా బట్టలన్నీ పిండేసుకోవాలి. కొత్తది ఆల్టర్నేటివ్ బట్ట ఉంటుంది కదా, దాన్ని మీరు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉదయం ఎలా పూజ చేస్తారో సేమ్ సాయంత్రం కూడా పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత మీ పరిసర ప్రాంతాలు ఎక్కడైనా పూజలు జరుగుతున్నాయా, ఎవరు పిలవకపోయినా వెళ్ళాలి ఆ పూజకు వెళ్ళాలి.
వెళ్ళాలి.
నాకు పిలిస్తేనే వస్తాను, మీరేం ఇది కాదు. అక్కడ అక్కడ సాక్షాత్ మీలో ఉన్న అయ్యప్ప పూజనే కదా అక్కడ నడుస్తుంది, వెళ్ళండి.
అవును.
అక్కడ ఒక గురుస్వామి ఒకటి చెప్తారు, ఒక భజన పాట పాడతారు, పూజ చేస్తారు, ఒక దృశ్యం చూస్తారు. అవన్నీ అది ఉదయమైనా సాయంత్రం అవకాశం ఉంటే వెళ్ళాలి.
అద్భుతం.
మీ వృత్తి వ్యాపారాన్ని వదిలేసి తిరగకూడదు, పూజలకు వెళ్ళాలి. అక్కడ ఆహారం ఇస్తే అల్పాహారం. ఇక్కడ ఈ నలభై ఎనిమిది రోజులు నో ఆయిల్ ఫుడ్. ఈ పూరీలు, బోండాలు, బజ్జీలు, వడలు, గారెలు, ఈ కోఫ్తాలు, ఇప్పుడు బిర్యానీ రైస్లు అంతా కూడా పెడుతున్నారు. It is all are wrong.
పెట్టే వాళ్ళ ముందు గుర్తుపెట్టుకోండి, మీరు అయ్యప్పలకు పెడుతున్నారు. మా ఆవిడ మొక్కుకున్నదండి, పద్దెనిమిది రకాలు పెట్టాలండి. అది సివిలియన్స్కి చాలామంది తిండి లేదు, అహోరాత్రులు కష్టపడతారు రోడ్డు మీద, వాళ్ళకి పెట్టండి. మాల వేసుకున్న వాళ్ళకి సాత్విక ఆహారం పెట్టండి. రాత్రిపూట వీలుంటే అల్పాహారం చేయండి, లేని పక్షంలో ఓ పండు తినండి. ఏం ఉండలేమా? మధ్యాహ్నం బాగా భిక్ష చేస్తాం కదా, ఉండగలం కదా, ఆ పండు కూరగాయలు తినేసి పడుకోండి.
అంతే. అవును.
ఎప్పుడైతే సగం ఆకలితో పడుకుంటారో త్వరగా లేవాలని అనిపిస్తుంది. సో ఆహారం తీసుకోవాలి. పడుకునేటప్పుడు ఒక బెడ్షీట్ వేసుకొని పడుకోవాలి. తర్వాత స్నానం చేసేటప్పుడు గురుగారు మరి మేము సబ్బులు ఏమైనా వాడాలా, షాంపూ వాడాలా అంటే ఇక్కడ గుర్తుపెట్టుకొని మన శరీరంలోనే అండర్ ఆర్మ్స్ కానీ ప్రైవేట్ పార్ట్స్ అంతా కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. అందుకని ఎగ్గుతో కూడినటువంటి షాంపూలు సబ్బులు వాడకుండా ఆయుర్వేదిక్ షాప్లలో చాలా చోట్ల పంచగవ్యంతో కూడినటువంటి కొన్ని ఉన్నాయండి, అలాంటిది తీసుకొని వాడండి.
దొరుకుతాయండి. అవును.
ఎందుకంటే మన శరీరాన్ని మనమే కాపాడుకోవాలి. మన శరీరంలో అయ్యప్ప వచ్చేసాడు, మన శరీరం నుంచి దుర్గంధం రాకూడదు, అయ్యప్ప పారిపోకూడదు, శుభ్రంగా ఉండాలి కానీ షోకుగా ఉండకూడదు. ఇది ఒకటి అలవాటు చేసుకుంటే చాలా మంచిది. ఇది డే టు డే, దీంట్లో ఏ విధమైనటువంటి ఆలోచన కూడా అక్కర్లేదండి. అద్భుతంగా స్వామి నేను ఛాయ్ తాగొచ్చా, నేను కాఫీ తాగొచ్చా, నీకు అనిపించిందా అది లిమిట్గా ఏది చేయాలో అది చేయండి. అతిగా ఏది కూడా అతి సర్వత్ర వర్జతే, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీకేం కావాలో ఒక్కసారి మీ డాక్టర్ని అడగండి, లేదా మీ శరీరాన్ని కళ్ళు మూసుకొని ఒకసారి అడగండి, either is this need to me or not. అక్కడ మళ్ళీ చెప్తున్నాను, అయ్యప్ప స్వామి మీలో వచ్చారు, అయ్యప్ప స్వామి పేరుకి కళంకం తెస్తారా లేదా గొప్ప పేరు తెస్తారా?
ఫస్ట్
The result on you. Either you wants to cherish your deeksha or you wants to abuse your deeksha, that is in your hand. శరణమయ్యప్ప.
ఖచ్చితంగా వారి చేతుల్లోనే ఉంటుంది. ఇక చిన్న చిన్న సందేహాలు ఒక్కొక్కటిగా అడిగేస్తాను స్వామి. శుభ్రపరిచే విషయంలో శరీరం అయితే పర్ఫ్యూమ్ కొట్టుకోవచ్చా అండి మేము అని అడుగుతూ ఉంటారు. మీకు నవ్వొచ్చింది, క్షమించండి, కానీ ఈ క్వశ్చన్ అడిగారు కూడా చాలా మంది.
పెర్ఫ్యూమ్ కొట్టుకోవచ్చా అంటే ఇంకా పెర్ఫ్యూమ్ కొట్టుకోండి, షాంపూ పెట్టుకోండి, ఫోటో సోప్ పెట్టుకోండి, ఇంకెందుకు దీక్ష తీసుకోవడం ఎందుకు, అదొక నటన ఎందుకు? ఆమె తను నటించడానికి దీక్ష తీసుకుంటే ఎంత, తీసుకోకపోతే ఎంత?
షాంపూ వాడకూడదు, కుంకుడుకాయలు
కుంకుడికాయ వాడండి, సున్నిపిండి వాడండి, పంచగవ్యం సబ్బును అమ్ముతున్నారండి.
అన్నీ దొరుకుతాయి.
ప్యూరిఫైడ్ ల్యాబ్ టెస్ట్ చేసి అందులో ఏ విధమైనటువంటి లేనిది చాలా చెక్ చేయండి. There are so many platforms కదా ఈరోజు. ముందే మాల వేసుకోవడానికి ముందు నాలుగు నలభై రోజులు కావాల్సింది తెప్పించి పెట్టుకోండి. నేను పంచగవ్యం సబ్బును నేను కూడా తెప్పించుకునే వాడుతున్నాను. మేము మూడు వందల రోజులు అదే వాడుతున్నాం. అలా ఒక్కసారి అలవాటు అయిపోతే అదే వాడుతున్నాం.
ఇంకా అదే అలవాటు.
కాబట్టి అది కొంచెం ఆలోచించు. పంచ there are so many ayurvedic shops అండి నియర్ బై అస్. మనం ఆయుర్వేదాన్ని వదిలేసి అలోపతిని పట్టుకొని తిరుగుతున్నాం, అది గోల.
అలాగే వస్త్రాలు ఎవరికి వారే ఉతుక్కోవాలని చెప్తూ ఉన్నారు. ఎన్ని సిద్ధపరచుకోవాలి ముందుగా, ఎన్ని జతలు?
యా ఇక్కడ వచ్చేటప్పటికి ఒక పై మీద ఉన్నటువంటి శరీరంలో ఉన్నటువంటి ఒక డ్రెస్, ఒక ఆల్టర్నేటివ్ డ్రెస్.
క్లైమేట్ని దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్కసారి వర్షం పడవచ్చు, లేదా ఒక్కొక్కసారి వాష్రూమ్ ఎక్కువ వెళ్ళాల్సి వచ్చినప్పుడు వయస్సు ప్రకారం కూడా ఉంటుంది కాబట్టి ఒకటి ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ప్యాంటు షర్టు పూజల్లో మాత్రం లుంగీ పెట్టేసుకోండి. ఆఫీస్కి వ్యాపారానికి వెళ్ళేటప్పుడు ప్యాంట్ షర్ట్ వేసుకోండి. ఎందుకంటే ఫోన్స్ కానీ మీ యొక్క వ్యాలెట్స్ కానీ పెట్టుకోవాలంటే ప్యాంట్ ఉండాలి. వేసుకోవచ్చా వేసుకోకూడదు వితండానికి రాకండి. దేవాలయానికి వెళ్ళినప్పుడు లుంగి, ఆఫీస్కి అక్కడ అంతా వెళ్ళినప్పుడు ప్యాంట్ షర్ట్ చేసుకోండి. స్త్రీలు యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాల తర్వాత దీక్ష తీసుకున్న వాళ్ళు చీర కట్టుకోవచ్చు. నిన్ననే ఈ ప్రశ్న అడిగారు నాకు, ఏ ప్ర గురుగారు నాకు నా వ్యాలెట్స్ ఉంటాయి, చీరలు అంతా నాకు ఇబ్బంది అవుతుంది, నేను డ్రెస్ వేసుకునే అలవాటు ఉందండి చిన్నతనంలో, ఇప్పుడు కూడా నేను బ్లాక్ డ్రెస్ కొట్టి వేసుకోవచ్చా అండి, ఇంకా మా యొక్క శరీర అవయవాలన్నీ కూడా కాపాడుకున్నట్టుగా ఉంటుంది, చాలా మర్యాదగా ఉంటుందని అడిగారు. ఆవిడ అడిగిన ప్రశ్నలు ఎంత మెచ్యూరిటీ కనబడింది.
నిజం.
తప్పకుండా వేసుకోవచ్చు అని చెప్పాను నేను.
డ్రెస్లా కుర్తీలాగా కుట్టించుకోవచ్చు.
కుర్తీలాగా వేసేసుకొని చక్కగా వేసుకోవచ్చు. వాళ్ళు ఒక మేము చున్నీ కూడా వేసుకుంటామండి చక్కగాను, మేము ఇలా వేసుకోవచ్చా, నాకు యాభై ఐదు అయిందండి, నేను కన్యస్వామిగా మాల వేసుకోవాలని నిన్ననే ఒక అమ్మస్వామి గారు అడిగారు నా దగ్గర. గ్రేట్, ఆవిడ గొప్ప ఆలోచన. నేను ఐటీలో ఉన్నానండి, still I'm working in I T, ఆవిడ చెప్పడం గ్రేట్ కదా.
నిజమే కదా. గ్రేట్ నిజంగా. యాభై సంవత్సరాలు పైబడిన స్త్రీలు ఎవరైనా
దీక్ష తీసుకుని శబరిమలకి ఎందుకు ఇప్పుడు మా నాన్నగారు ఉన్న మా చంద్రమౌళి గురుస్వామి గారు ఎనభై ఒక్క సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు అవుతుంది. వారి యొక్క శ్రీమతి అమ్మ రాజేశ్వరి అమ్మ ఇరవై ఏండ్ల క్రితం మా అమ్మకి యాభై ఐదు అయితే మా అమ్మకి ఇప్పుడు డెబ్బై ఐదు డెబ్బై ఆరు అవుతుంది. ఎన్నో ఏండ్లుగా చాలామంది అయ్యప్ప స్వాములకి అందరికీ సేవ చేసింది. కానీ ఆమె శబరిమలకి వెళ్ళాలని ఎప్పుడు కూడా ఆవిడ చేయలేదు. శబరిమలలో బోర్డు మెంబర్గా కూడా అడ్వైసింగ్ కమిటీ మెంబర్లో మా నాన్నగారు ఉండేవారు. ఎప్పుడు కూడా మేము ఆమె సాహసం చేయలేదు శబరిమలకి. యా ఇరవై సంవత్సరాల క్రితం ఇరవై సంవత్సరాల క్రితం అంటే almost it is two thousand five or four and five ఆ సమయంలో మా అమ్మగారు కన్యస్వామిగా మాల వేసుకొని నేను మా అమ్మను చేతిలో పెట్టుకొని వనయాత్ర పెద్ద పాదం చేసి మా అమ్మని తీసుకుపోయి తీసుకొచ్చాను శబరిమలకి.
ఓ
Now she's seventy five. ఇప్పటికీ ఆవిడ యాక్టివ్గానే ఉంటుంది. ఇప్పటికీ ఒక యాభై అరవై సార్లు శబరిమలకి వెళ్ళేసి వచ్చేసింది మా అమ్మ.
ఎంతటి అదృష్టం.
మాస పూజలకు కానీ దానికి కానీ ఏం కానీ ఎన్నోసార్లు వెళ్ళేసి వచ్చేస్తుంది. ఆవిడ అనుకున్నదంటే నాకు ఒక్క ఒక్కసారి పోయి చూడాలరా, ఆ స్వామిని పోయి చూడాలరా, నాకు ఒక టానిక్ రా అంటుంది మా అమ్మ. అది వాళ్ళకి అదొక మాకు మళ్ళీ కావాల్సిన మళ్ళీ ఆయన చూసేంత వరకు కావాల్సినంత ఎనర్జీ టానిక్ ఉంటుంది.
అదే శక్తి స్వామి,
స్వామిని చూస్తే నాకు టానిక్ రా అంటుంది మా అమ్మ.
అదే బలం.
సో అదే స్త్రీలు చాలా గొప్పగా శబరిమలకి వెళ్తున్నారు ఈ మధ్య. శరణమయ్యప్ప
ఇప్పుడు ఆ నియమాలన్నీ పాటిస్తూ వెళుతున్నారు. చాలా సంతోషం.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప అమ్మ.
స్వామి శరణమయ్యప్ప.